మాజీ మంత్రి సబిత ఇంద్రారెడ్డిపై శాసనసభలో అధికార పక్షం వ్యవహరించిన తీరును నిరసిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నిరసన తెలిపారు. సబితా ఇంద్రారెడ్డిపై వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ సీఎం చిత్రపటాన్ని దహనం చేశారు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కాలయాపన చేయడానికే సీఎం రేవంత్ రెడ్డి కావాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీలో పార్టీలు మారిన నాయకులు లేరా అని ప్రశ్నించారు. ఇరవై మూడు సంవత్సరాలుగా వివిధ మంత్రి పదవులు చేపట్టి రాష్ట్ర ప్రజలకు సేవ చేస్తున్న సబితక్కపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని మండిపడ్డారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం అనవసరమైన మాటలు, ప్రజా వ్యతిరేక విధానాలను మానుకొని పాలనపై దృష్టి పెట్టాలని సూచించారు.
ఖబర్దార్ ఖబర్దార్
జై తెలంగాణ, రేవంత్ రెడ్డి.
సీఎం సీఎం ముఖ్యమంత్రి ప్రజా వ్యతిరేక విధానాలు, ముఖ్యమంత్రి ప్రజా వ్యతిరేక విధానాలు, రేవంత్ రెడ్డి వైఖరి, రేవంత్ రెడ్డి వైఖరి, రేవంత్ రెడ్డి వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. ముఖ్యమంత్రి వైఖరి.
దూరం దూరం ఉండాలి అందరూ. అది అది ప్లాస్టిక్ అది. కింద కింద అటు పెట్టు.
సీఎం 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 సీఎం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దూరం ఉండాలి, దూరం ఉండాలి.
ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
నిన్న శాసనసభలో నిండు అసెంబ్లీలో ప్రజల క్షేమం కోసం ప్రజలే ఓట్లు వేసి గెలిపించి ప్రజల క్షేమం కోసం మన రాష్ట్ర అభివృద్ధి కోసము చర్చలు చేయాల్సింది పోయి పార్టీలు ప్రజాప్రతినిధులని దూషించుకోవడము ఇది ఎంత మాత్రం శ్రేయస్కరం కాదు. ప్రజలు నమ్ముకొని ఓట్లేసి గెలిపించిన తర్వాత ఇలా ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడము, పార్టీలను దూషించడం అనేది ఎంత మాత్రం సరికాదు. మనం ఒక మహిళను నిండు సభలో అలా అవమానకరంగా మాట్లాడడం, అసభ్యకరంగా మాట్లాడడము అది సరైన పద్ధతి కాదని మేము హుస్నాబాద్ పట్టణంలోని మహిళలము కానీ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులమంతా కూడా మరి సతీష్ కుమార్ గారి ఆదేశానుసారం కేసీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ప్రజాప్రతినిధులు గెలిచిన తర్వాత ప్రజల ప్రజా సంక్షేమం కోసం పనిచేయాల్సింది పోయి ఇలాంటి అవమానకర మాటలు మాట్లాడించడము, ఒక మహిళను దూషించడము, తను ఒక విద్యాశాఖ మంత్రిగా పనిచేసి ఎన్నో ఏళ్లుగా ప్రజల కోసము, తన నియోజకవర్గం కోసము, రాష్ట్రం కోసము తను ఎంతగానో సేవ చేసిన గొప్పగా పనిచేశారు. మరి వారినే అంత నిండు సభలో అవమానించడము, ఇంకా మరి సాటి మహిళలకు మహిళలకు ఎలాంటి క్షేమం, ప్రజాక్షేమం చేస్తారని ఈ సందర్భంగా వాళ్ళను ఖండిస్తూ మరి ఇలాంటి సంఘటనలు మరోసారి కాకుండా మరి రేవంత్ రెడ్డి మనకు ముఖ్యమంత్రి గారు మరి చర్యలు తీసుకోవాలి. ఇలాంటి దూషించే మాటలు మాట్లాడకుండా మంచిగా ప్రజాక్షేమం కోసం పనిచేసేలా చర్చలు కొనసాగించాలని ఈ సందర్భంగా మేము నిరసన వ్యక్తం చేస్తూ జై తెలంగాణ.
మరి అసెంబ్లీ సమావేశాలంటే ఎంతో మంది లక్షల ఓట్లతో ప్రజల చేత ఎన్నుకోబడి అసెంబ్లీకి పంపించి అక్కడ ప్రజాప్రతినిధుల గురించి చర్చ జరపమనలేదు. ప్రజల సంక్షేమము, ప్రజల అభివృద్ధి, ప్రజల సమస్యల పట్ల చర్చ పోయి మహిళల పట్ల పార్టీలు మారడం గురించి, ప్రజాప్రతినిధుల గురించి చర్చ చేయడం నిజంగా ప్రజలు ఈరోజు లీడర్ల గురించి గొప్పగా మాట్లాడుకోవడం పోయి ఇదేం తిప్పలా అనేటట్టు మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఒక మహిళను, మహిళ ఎక్కడ పూజింపబడుతుందో అక్కడ దేవతలు కొలుగుంటుంటారు. మరి ఈ విధంగా ఈ పాలన చేస్తే నిజంగా ప్రజలకు మనం ఏం సందేశిస్తున్నాం? పూర రాబోయే వాళ్ళకి కూడా, పొలిటికల్ గా రాబోయే వాళ్ళకి కూడా మనం ఏం మార్గదర్శకాలు నిర్దేశిస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి. గౌరవ సీఎం గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం గారు కానీ గౌరవాన్ని ఇవ్వాలి, ఇచ్చుకోవాలి. అది రాష్ట్రం అంతా కూడా ముఖ్యమంత్రి గారి వైపు చూస్తుంది. కాబట్టి తప్పకుండా తను మాట్లాడే భాష పైన కానీ, తను చేసే పనులపైన కానీ అందరి దృష్టి ఉంటుంది. మరి సబితా ఇంద్రారెడ్డి ఒక విద్యాశాఖ మంత్రిగా, నిజంగా మహిళా మంత్రిగా ఎంతో కాలం ఏ పార్టీలు ఉన్నా ఆమె ఎక్కడ ఏ చిన్న పొరపాటు చేయకుండా చక్కగా తన పని తాను నిర్వర్తించారు. ఈ రోజు ఆమె మీద ముఖ్యంగా మహిళలను నమ్ముకుంటే ఇట్లా అవుతుంది అనే వాళ్ళు మాకు అనడానికి కూడా ఇష్టం లేదు. మహిళ.
ఎప్పుడైనా కూడా ఏదైనా పనప్ప చెప్తే రిజర్వేషన్ వచ్చింది కాబట్టి ఈ రోజు ఇంతమంది మహిళలము ప్రజాప్రతినిధులుగా ప్రజల మధ్య ఉంటున్నాము. కాబట్టి ఈ మాటలు అన్నందుకు సీఎం గారు బేషరతుగా మేము ఖండిస్తున్నాము, క్షమాపణ చెప్పాలి. ఎవరైనా సరే పొలిటికల్ గా వచ్చినప్పుడు వాళ్ళ పనిని వాళ్ళు చేయని, ఎవరి పాత్రను వాళ్ళు పోషించాలి తప్ప అసెంబ్లీలో ఇలాంటి టైం వేస్ట్ చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని ముఖ్యంగా కోరుతున్నాము. మరి ఈ కార్యక్రమం
హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో నిన్న అసెంబ్లీలో ఏదైతే మా ఎమ్మెల్యే గారు మంత్రి మాజీ మంత్రి వర్యులు సబితా ఇంద్రారెడ్డిని అవమానించినట్టు మాట్లాడడం చాలా బాధాకరం. ఒక మహిళా ఎమ్మెల్యేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఒక మహిళా ఎమ్మెల్యేను ఆ తీరుగా అవమానపరిస్తే మిగతా మహిళల పరిస్థితి ఏంటనేది మనం ఆలోచించుకోవాలి. వెంటనే రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం గారు ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని వారికి క్షమాపణ చెప్పాలి. అలాగే వెంటనే యావత్తు తెలంగాణ మహిళా మనులను కూడా దూషించినట్టే మనం అనుకోవాలి. కాబట్టి ఈ తెలంగాణ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం కానీ, మహిళలను అవమానించడం కానీ జరిగేది ఉంటే ముందు ముందు కూడా మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరం ఏకమై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం చేయాలో ఆ దిశగా మేము ఆలోచించే దిశగా ముందుకెళ్తాం. వెంటనే వారిని వారిని వెంటనే క్షమాపణ చేపియాలని మేము ఖండిస్తున్నాం. ఈరోజు హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మాట్లాడడం జరిగింది. పది సంవత్సరాలు మేము మీకు మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. మరి మంత్రి పదవులు అలంకరించి మరి పార్టీ మారడం జరిగింది. మరి అయ్యా, మరి మీరు కూడా మీ పక్క కూడా కూర్చున్న వారు ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఒక్కొక్కరు పది సంవత్సరాలు మంత్రి పదవులు అలంకరించి మీ పక్క కూర్చుండబెట్టి ఒక ఆడపడుచాన్ని కూడా చూడకుండా అనుచిత వ్యాఖ్యలు చేయడం, మీ ముఖాలు ఎక్కడ పెట్టుకుంటారు, మీరు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు అడగడం జరుగుతుంది. కానీ ఫస్ట్ మీ ముఖాలు అద్దంలో చూసుకోండి. మరి ఈ ఈ యొక్క పార్టీ ఎమ్మెల్యేలను మా పార్టీలో కలుపుకోవడం మీ వైఎస్ రాజశేఖర ద్వారానే మొదలు పెట్టడం జరిగింది. మరి అదే విధంగా మీరు ఏ విధంగా అయితే మా టిఆర్ఎస్ నాయకులను ఉద్యమ సమయంలో టిఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఏ విధంగా అయితే మీరు పార్టీలో చేర్చుకున్నారో, ఇవాళ కూడా ఎలక్షన్ కంటే ముందు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడు, కేసీఆర్ గారి ఇంటి మీది కాకులు మా ఇంటి మీదకి వచ్చేది ఉంటే కాల్చి చంపుతాన్నారు. ఒకవేళ కనుక ఎమ్మెల్యేలు మా దగ్గరకు వస్తే రాళ్లతో కొట్టి చంపుతానన్నారు. మరి ఏం ముఖం పెట్టుకొని శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి కాళ్ళు మొక్కి వాళ్ళని బతలాడుకొని పార్టీలో చేర్చుకుంటున్నావు? మరి ఆనాడు నీకు బుద్ధి లేదా? అలాంటి బుద్ధి లేని విధవలు ఇవాళ ఆడపడుచులు అన్ని చూడకుండా మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఏ విధంగా ప్రజల అభివృద్ధి గురించి, ప్రజల గురించి ఆలోచించాలి. వాళ్ళ మన తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనే కోణంలో మీరు ఆలోచించండి తప్ప ఇలాంటి ఎవరు ఒక ప్రతిపక్ష పార్టీ మాట్లాడినప్పుడు గమనించాలి, విలువివ్వాలి ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీకి. మరి ఏ ఏం ఆలోచిస్తారు అసలు మీరు? భట్టి గారు మీరు ఏం ఆలోచిస్తారు, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏదైనా ఇప్పటికైనా గుర్తు పెట్టుకొని ఒక మహిళలు అనేది దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటూ ఈ అవకాశం.
నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి కార్యక్రమం సందర్భంగా మన సబితా ఇంద్రారెడ్డి గారిని అనుచిత మాటలు మాట్లాడినటువంటి భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి గారు వారు క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ రోజు మేము అంబేద్కర్ చౌరస్తలో మా టీఆర్ఎస్ కార్యకర్తలందరం కూడా ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఆమెను సభలో ఎంత అనుచిత మాట మాట్లాడానంటే అక్కలను నమ్ముకుంటే జుబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అని చెప్పి మాట్లాడినటువంటి మాట ఎంత హీనకరమైన మాట ఒక్కసారి ఆలోచించండి. ఆమె ఉన్నత కుటుంబంలో పుట్టింది, ఆమె విద్యాశాఖలో మంత్రిగా పనిచేశారు, ఎంతో గొప్పగా పనిచేశారు, మంచి పేరు తెచ్చుకున్నారు. ఎక్కడ కూడా ఎక్కడ కూడా సబితా ఇంద్రారెడ్డి అంటే చిన్న పొరపాటు చేయదు, చాలా గుణవంతురాలని చెప్పి పోయినటువంటి కేసీఆర్ ఆమె ఆమెను అలాంటి ఆమెను ఈ విధంగా అనుచిత మాటలు మాట్లాడడం న్యాయమా? అందుకని మా మహిళలు ఈ రోజు వారి మీద దుమ్మెత్తి పోసి వారి మీద మాట్లాడాల్సిందిగా కోరుతూ అనిత గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సబితక్క వారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలను తప్పుదోవ పట్టించేందుకే కావాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీపై అనవసరమైన ఆరోపణలు చేస్తూ అనవర అవసరమైన అనవసరమైన విమర్శలు చేస్తూ కాలయాపన చేస్తున్నాడు. ఈ ముఖ్యమంత్రికి చేతకాదు పరిపాలన. ముఖ్యమంత్రి గారి చేతనైతే తప్పకుండా ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టే పరిస్థితి ఎలా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. హామీలు అమలు చేయడం కోసం ఈ ప్రభుత్వం కృషి చేయాలి తప్ప ఇష్టం వచ్చినట్టు రీతిలో ఇవాళ అడుగుతున్న కాంగ్రెస్ పార్టీలో పార్టీలో మారు లేను లేనా అని అడుగుతున్నాం. ఇలా సుదీర్ఘంగా ఇరవై మూడు సంవత్సరాలుగా తన నియోజకవర్గంలో సబితక్క గారు సేవ చేస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి పదవులు చేపట్టి అనేక మంది రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల కోసం సేవ చేసిన చరిత్ర సబితక్క గారు ఉన్నది. అట్లాంటి నాయకురాలపై విమర్శ చేయడం తగదని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ ప్రజా వ్యతిరేక విధాలు అనవసరమైన ఆరోపణలు మానుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలపై దృష్టి సాధించాలని చెప్పి డిమాండ్ చేస్తాము. లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.